రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ రోజు దర్శిలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం భారీ ర్యాలీ నిర్వహించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి తహశీల్దార్ కార్యాలయం వరకు నియోజకవర్గ స్థాయి నాయకులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు గడియారం స్తంభం సెంటర్లో ఉన్న దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ర్యాలీని ఉద్దేశించి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టి తమ పార్టీ కార్యకర్తలకు మేలు చేయాలని ప్రభుత్వం చూస్తుందని వెంటనే ప్రభుత్వం ప్రైవేటు విధానాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేశారు ర్యాలీగా తహశీల్దార్ కార్యాలయంకు చేరుకొని డిప్యూటీ తహశీల్దార్ కు అందజేశారు వీరి వెంట జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ నియోజకవర్గ వైసీపీ నాయకులు ఉన్నారు మెడికల్ రాష్ట్రంలో వైఎస్ తప్ప దక్కవాలని చెప్పి సభామ తెలియజేస్తున్నా ఈ రాష్ట్రంలో జగన్మే లాంటి నాయకులు అవసరం పేదవాళ్లకు ఉపయోగపడే మెడికల్ కాలేజీని ప్రైవేట్ కరోనా వాళ్ళ మనుషుల కోసం వాళ్ళ దత్తపుత్రుల కోసం కావాలని చేసి మెడికల్ కాలేజీలను ప్రైవేట్గా కరోనా చేస్తే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఎక్కడ చూపించుకుని కలుస్తున్నారు కాబట్టి దానికి ప్రైవేట్ పోటీస్ సంతకాల సేకరణ కార్యక్రమానికి వచ్చారు కాబట్టి మీ అందరికీ రావాలి ఉదయ ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేద ప్రజల కోసం మహిళల కోసం రైతుల కోసం ఎప్పుడు పోరాడుతావు అని చెప్పి సభ తెలియజేసుకుంటూ